స్వామిది 41 రోజు కాదు, 48 రోజులు ఇంటికి పోయేసరికి ఆ దీక్ష అవుతుంది స్వామి. అప్పుడు మన ఇంటి ఇల్లాలు కూడా, ఇంటికి వాళ్ళు కూడా మనతో పాటు దీక్ష 48 రోజులు. అప్పుడు అయ్యప్ప మనకి ఎల్లవేళలా ఆయన చాలా వరం ఇస్తారు. మనకి ఇంత అదృష్టం ఉందంటే మళ్ళీ మళ్ళీ జన్మలు పాటల్లో పాడుతుంటారు స్వామి. మన గురుస్వామి మలతిక్క గురుస్వామి మళ్ళీ మళ్ళీ మనకు ఇవాళ అయ్యప్ప స్వామి స్వామి అప్ప శరణమప్ప, దీవించప్ప, దయచూడప్ప, స్వామి శరణం, భగవాన్ శరణం, దేవన్ శరణం, దేవన్ దీవించప్ప, కరుణించప్ప, కాపాడప్ప, దయచూడప్ప, స్వామి శరణం, భగవాన్ శరణం, దేవం స్వామి మారే, స్వామి మారే, నెయ్యాభిషేకం, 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 పద్మాభిషేకం, పూలాభిషేకం, పూలాభిషేకం, వస్తున్నమప్ప, దీవించప్ప, కాపాడప్ప, స్వామి శరణం, భగవాన్ శరణం, దేవన్ శరణం,
దేవి శరణం, దేవి పాదం, అయ్యప్ప పాదం,
స్వామి పాదం, స్వామి మారే.
హరిహర సుతనే, ఆపద్బాంధవనే, అనాథ రక్షకనే, ఓం అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే, ఓం అన్నదాన ప్రభువే, శబరి పీఠమే, పంబావాసియే, ఓం అభిషేక ప్రియనే, ఓం శ్రీ స్వామి.
అన్ని ఖరాబ్.
హరిహర సుతనే, ఆపద్బాంధవనే, అనాథ రక్షకనే, ఓం అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే, ఓం కన్నిమూల మహాగణపతి భగవానే, ఓం అభిషేక ప్రియనే, ఓం సుధామేడే, ఓం దైవమే, ఓం శ్రీ స్వామి.
వెంకటేశ పాహి మాం, శ్రీనివాస రక్ష మాం, శ్రీనివాస రక్ష మాం, వెంకటేశ పాహి మాం.
అయ్యప్ప శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం, హరిహర సుతనే స్వామి పున్నయ్యప్ప శరణ పువయ్యప్ప. హరిహర సుతనే శరణ పువయ్యప్ప. ఆపద బాంధవ శరణ పువయ్యప్ప. అనాథ రక్షక శరణ పువయ్యప్ప. ధర్మశాస్త్ర శరణ పువయ్యప్ప. కరిమల భగవతి శరణ పువయ్యప్ప. శ్రీరామ పాదం శరణ పువయ్యప్ప. పుత్తం శరణ పువయ్యప్ప. మాలికా పుత్తం శరణ పువయ్యప్ప. మెట్టు శరణ పువయ్యప్ప. రెండో శ్రీమెట్టు శరణ పువయ్యప్ప. మూడో శ్రీమెట్టు శరణ పువయ్యప్ప. స్వామి శరణం, అయ్యన శరణం, అయ్యప్ప శరణం శరణ పువయ్యప్ప. నాలుగో శ్రీమెట్టు శరణ పువయ్యప్ప. ఐదో శ్రీమెట్టు శరణ పువయ్యప్ప. ఆరో శ్రీమెట్టు శరణ పువయ్యప్ప. స్వామి శరణం, అయ్యన్ శరణం, అయ్యప్ప శరణం శరణ పువయ్యప్ప. ఏడో శ్రీమెట్టు శరణ పువయ్యప్ప. ఎనిమిదో శ్రీమెట్టు శరణ పువయ్యప్ప. తొమ్మిదో శ్రీమెట్టు శరణ పువయ్యప్ప. స్వామి శరణం, అయ్యన్ శరణం, అయ్యప్ప శరణం శరణ పువయ్యప్ప. పదో శ్రీమెట్టు శరణ పువయ్యప్ప.
11వ శ్రీమెట్టు శరణ పునయప్ప.
12వ శ్రీమెట్టు శరణ పువయ్యప్ప.
స్వామి శరణం, అయ్యన్ శరణం, అయ్యప్ప శరణం శరణ పునయప్ప.
13వ శ్రీమెట్టు శరణ పువయ్యప్ప.
14వ శ్రీమెట్టు శరణ పునయప్ప. 15వ శ్రీమెట్టు శరణ పునయప్ప.
అయ్యా శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. 16వ శ్రీమెట్టు శరణ పునయ్యప్ప, 17వ శ్రీమెట్టు శరణ పునయ్యప్ప, 18ాంబడి 18ాంబడి జ్యోతి స్వరూపమే మకర జ్యోతి మకర జ్యోతి. శంకరాయ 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 మంగళం మంగళం శబరీశ మంగళం శాస్తాయ మంగళం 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 లింగప్రియ మంగళం మంగళం వెంకటభువ మంగళం. భగవానికి రామలక్ష్మణ జానకి కర్పూరారతి నీరాజనం సమర్పయామి. ఓం సర్వదేవతో భవో సుఖినో దేవతో భవో వరదేవో భవో. శ్రీ పూర్ణ పుష్కరనాథన జ్యోతి స్వరూపాయ శబరిగిరీశాయ వాసాయ అయ్యప్ప మణిగన్వానాయ శ్రీ వలపులి వాహనాయ శ్రీ హరిహరపుత్రాయ అయ్యప్ప స్వామి కర్పూరహారతి నీరాంజనం సమర్పయామి. వచ్చినందుకు మేము ఎంతో ధన్యవాదాలు స్వామి. స్వామి ఈరోజు మన హనుమంతు స్వామి కాబట్టి ఎన్నో ప్రాబ్లాలు ఉన్నాయి మనకు. ఆ ఇంటికి రావాలని ఇక్కడే వచ్చి ఆయనకు చేతనైనంత ఇచ్చి ఇక్కడ అన్నదానానికి నా తోడుగా ఒక బరువు అనేది నాకు ఒక బియ్యం గింజ వచ్చింది స్వామి. ఎందుకంటే కూడా పెట్టుకోవచ్చు స్వామి. మీరు చాలా వరకు ఇంకా పెద్ద పడే ఒక్కరోజు ఖర్చు పెడితే నా దగ్గర నేర్చుకొని కూడా బయట రాష్ట్రాల వాళ్ళు కూడా నా దగ్గర ఉన్నారు. అయ్యప్ప మాల వేసుకొని కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు. అక్కడ కూడా అన్నదానం మన అయ్యప్ప పేరు మీద. స్వామి పెద్ద మనిషి అయినా వాళ్ళందరూ రావాలంటే, ఎందుకంటే మేము 12:00 చెప్తాం, మేము 11:30కే ఇప్పటికి పాపం వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఆయన కూడా నాకు తోడుండి ఇన్ని డబ్బులు ఇప్పించిండు, బియ్యం ఇప్పించిండు అన్ని కూడా. ఆయన తమ్ముడు శంకర్ యాదవ్ గారు కూడా ఆయన కూడా ఈ గుడి వాళ్ళే, వాళ్ళు కూడా ఆయన కూడా నాకు కూడా డబ్బులు బియ్యము ఆయన అన్నదానం చేసుకున్న అయ్యప్ప స్వామి సంపాదించుకుండు, ఇల్లు కట్టుకుండు. 20 శ్రీరసు శుభమస్తు హరి అన్నపూర్ణ సదాపూర్ణ శంకర ప్రాణవల్లభే విజ్ఞ వైరాగ్య సిద్ధార్థం భిక్షాంతి దేవి పరి పార్వతీ శంకర దేవి భవానికి జై.